అక్కన్నపేట మండలం జనగామ గ్రామంలో కొత్తకొండ జాతర వీరభద్రస్వామికి భక్తుడైన కొత్తకొండ గ్రామంలో ఖడ్గాలు వేసుకుంటూ వీరభద్రస్వామికి జాతరకు ఎడ్లబండ ద్వారా బయలుదేరుతారు. గ్రామంలోని ప్రతి ఒక్కరూ ఈ కొత్తకొండకు పైసలతోని ముడుపులు వేస్తూ ఊరేగింపుగా వెళ్తారు. అనంతరం ఒడ్లు ఒకదాని తర్వాత ఒకటి పోటీ పడి వీరభద్రస్వామికి జాతరకు బయలుదేరి వెళ్తారు.
వీరన్న వీరన్న మా తండ్రి వీరభద్ర వీరభద్ర కొత్తకొండ వీరన్న వీరన్న. పచ్చ నిండా చెవి నిండా విభూతి విభూతి వన్నే వన్నే వస్త్రంబు వస్త్రంబు చేత ఎర్రబలక ఎర్రబలక. గత 70 సంవత్సరాల నుండి జనగామ గ్రామంలో మా డాడీ అయిన కాసాలరా బుచ్చయ్య, మా డాడీ గత 70 సంవత్సరాల నుండి ఇదే ఆనవాయితీగా జరుగుతుంది.
ముందుకు రండమ్మా, ముందు రండి.
ఇప్పుడు ఈ భక్తులు ఇచ్చిన కానుకలు తీసుకెళ్ళి దేవుని ఉండిలో వేయడం, సమర్పించడం జరుగుతుంది. ధనుర్మాసం ప్రారంభమైన నెల నుండి ఒక్క పొద్దు ఉండడం జరుగుతుంది. కింద పండుకోవడం, ఒక్క పూట తినడం, ఉపవాసం ఉండడం జరుగుతుంది. ఈ రోజుతోని దీక్ష విరమణ అయిపోతుంది. అదే ఆనవాయితీగా గత 70 సంవత్సరాల నుండి ఇక్కడ ఇదే ఆనవాయితీగా జరుగుతుంది. ఎడ్ల బండితోని పోవడం జరుగుతుంది. భక్తులు వాళ్ళు ఇచ్చిన కానుకలు తీసుకువెళ్ళి దేవునికి సమర్పించడం జరుగుతుంది.
కొన్ని సంవత్సరాలుగా మా జనగామ గ్రామంలో ఆనవాయితీగా వస్తున్నటువంటి ఈ ఒక సంక్రాంతి పండుగను పురస్కరించుకొని మా జనగామ గ్రామంలో కాసర్ల కొత్తకొండ అనే వ్యక్తి అతడు వీరభద్ర స్వామిని స్మరించుకొని ధనుర్మాసం మొదలైనప్పటి నుంచి అతను 42 రోజుల పాటు ఉపవాసం ఉండి ఈ సంక్రాంతి రోజున అతడు ఎద్దుల బండి వీరభద్రునికి ఎద్దుల బండి పోటీలు కూడా జరగడం జరుగుతుంది. అతను ఈ ధనుర్మాసం మొదలైనప్పటి నుంచి ఈ 42 రోజుల పాటు ఉపవాసం ఉండి హరినామ స్మరాలను స్మరించుకుంటూ భక్తులను ఆశీర్వదిస్తూ భక్తులు చెల్లించిన ఈ కానుకలను తీసుకెళ్లి కొత్తకొండ వీరభద్ర స్వామిని హుండీలో వేసి భక్తుల పాడి పంటలు మరియు వాళ్ళు సుఖ సంతోషాలతోటి ఉండాలని భగవంతుని కోరుకుంటూ.
సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ గత నేను ఇప్పుడు 54 సంవత్సరాల ఏజ్ ఉన్నది. అప్పటి నుండి చూస్తున్నాం మేము. గత 70 సంవత్సరాలు వీళ్ళ నాన్న, వీళ్ళ తాత ఈ కొత్తకొండ అనే వాళ్ళు ఈ జాతర ఉత్సవాలు జరపడం జరుగుతుంది. జనగామ గ్రామంలో వందలాది బండ్లు కట్టి ఉత్సవాలు భారీ ఎత్తున జరపడం జరుగుతుంది. దీనికి భక్తులు ఇచ్చిన కానుకలు వాళ్ళు ఉండిలో సమర్పించడం జరుగుతుంది. జనగామ గ్రామం సుఖ సంతోషాలు ఉండాలని అందరికీ వాళ్ళు బొట్టు పెట్టి దీవించి కొత్తకొండకు వెళ్ళడం జరుగుతుంది. ఇది హిందూ సంప్రదాయానికి చాలా గొప్పగా భావించే దినంగా భావిస్తున్నాము. ఈరోజు కొత్తకొండ అనే వ్యక్తి జనగామ గ్రామంలో ఈరోజు అతన్ని ఒక దేవునిలాగా భావించి అందరూ అతని దీవెన తీసుకు అతని కానుకలు తీసుకోవడం జరుగుతుంది. ఇది ఈ జనగామ గ్రామంలో ఆశీర్వాదంగా భావిస్తున్నాము. ఇది మా సంతోషం. జై వీరభద్రస్వామి.
సంక్రాంతి మరియు భోగి శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత 70 సంవత్సరాల నుంచి మేము పుట్టక ముందు నుంచి కాసర్ల బుచ్చయ్య అనే వ్యక్తి కొత్తకొండ జాతర వీరభద్రునికి ప్రతి సంవత్సరము ఈ ధనుర్మాసంలో ఉపవాసం ఉండి 42 రోజులు వాళ్ళ నాన్న తదనంతరం బుచ్చయ్య గారు, తదనంతరం కొత్తకొండ గారు, వీళ్ళ ఆనవాయితీగా నడుస్తున్న ఈ సంక్రాంతి పండక్కి ప్రతి సంవత్సరం ఈ జనగామ గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ ఎడ్లబండిలో ఆనవాయితీగా వెళ్ళి ఈ జనగామ ప్రజలు ఇచ్చిన కానుకలు ఈ కొత్తకొండ గారు తీసుకెళ్ళి ఆ వీరభద్ర స్వామికి అప్పచెప్పి, మరియు జనగామ ప్రజలు బాగుండాలి, తెలంగాణ రాష్ట్రం బాగుండాలి, అందులో మనం ఉండాలని వాళ్ళు ఆకాంక్షిస్తూ ఈ ఇచ్చిన కానుకలు వీరభద్రునికి అప్పచెప్పి వచ్చేస్తారు.
ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి జాతర, ముఖ్యంగా కొత్తకొండలో జరుగుతున్నటువంటి వీరభద్రస్వామి దేవస్థానంలో అత్యంత బ్రహ్మాండంగా జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి మా జనగామ గ్రామం పాత్ర అమోఘంగా మనం చెప్పుకోవచ్చు. ఇల్లు శుద్ధి చేసి మరియు అందరు కుటుంబ సమేతంగా ఈ యొక్క సంక్రాంతి పండుగలో ఎడ్లబండి కట్టి ఈ ఎడ్లబండిలో వెళ్ళి ఆ యొక్క దేవునికి మొక్కులు చెల్లించేటువంటి ఒక సందర్భం జరుగుతుంది. కాబట్టి ఇది ఉత్తర తెలంగాణలోనే అత్యంత గొప్పగా మేము చేసుకునేటువంటి పండుగ. సకుటుంబంగా మరియు పార్టీలకు అతీతంగా సబ్బండ వర్గాలు చేసేటువంటి ఒక పండుగ ఇది అని మేము చెప్పుకోవచ్చు. ఈసారి కూడా చాలామంది వివిధ ప్రాంతాల నుండి వచ్చి ఈ యొక్క జాతర యొక్క ప్రత్యేకతను చూసి, ఆహా ఇంత అద్భుతంగా ఈ యొక్క జాతర జరుగుతుందా, ఇది ఎల్లకాలం ఈ విధంగానే. ఇంకొకటి 70 సంవత్సరాలు వంశ పారంపర్యంగా వారి యొక్క తండ్రులు మరియు కొడుకులు మరియు భవిష్యత్తు కూడా ఈ విధంగానే ఈ జాతరలో వారి యొక్క భాగస్వామ్యం ఉండి మరియు ఆ వీరభద్రుని యొక్క ఆశీస్సులు ప్రజల మీద ఉంటూ సకాలంలో వర్షాలు పడి పంటలు బాగా పండాలని మరియు రైతులు కానీ ప్రజలు కానీ సుభిక్షంగా ఉండాలని మేము కోరుకుంటూ, ఎవరైనా తెచ్చేటువంటి యొక్క కార్యక్రమంలో తప్పనిసరిగా దేవుని యొక్క ఆశీస్సులు మరియు మా గ్రామానికి చెందినటువంటి ఈ కొత్తకొండ ఆశీస్సులు కూడా ఉండాలని మేము కోరుకుంటూ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మా ఊరిలో ప్రతి సంవత్సరము సంక్రాంతి పండుగ అంటే ఒక కాసర్ల బుచ్చయ్య గారు వాళ్ళ వంశపార్యంగా వాళ్ళ ఇంటి నుండి ఒక ఎద్దుల బండి స్టార్ట్ అయ్యి మా గ్రామంలో నుండి దాదాపు కొద్ది సంవత్సరాల కాలం నుండి ఎడ్ల బండ్లతోని కొత్తకొండ వీరభద్ర స్వామి వరకు చేరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వారు కొత్తకొండ వీరభద్రుని పేరు పెట్టుకొని కొత్తకొండ అనే పేరు మీద ఈ స్టార్ట్ అయిన కాలంలో 42 రోజులు ఉపవాసం ఉంటూ వీరభద్రునికి ఈరోజు భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని కానుకలు వారికి మెడలో హారంగా వేసి మా పాడి పంటలు పల్లె బాగుండాలి అని చెప్పని కోరుకొని, అదేవిధంగా గ్రామ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పని కానుకలు వారి మెడలో హారంగా వేయడం జరుగుతుంది. వారు మా జనగామ గ్రామ ప్రజల అందరి అభివృద్ధి కోరుకునే విధంగా ఈ కానుకలన్నీ తీసుకొని వెళ్ళి వీరభద్రస్వామి ఆలయంలో కానుకలు సమర్పించి మా జనగామ గ్రామ ప్రజల అభివృద్ధి ధ్యేయంగా ఇన్ని రోజుల నుండి వాళ్ళ కుటుంబ పరంగా వారు మా జనగామ గ్రామ ప్రజల అభివృద్ధి కోరుకొని శ్రేయస్సు కోరుకొని ఆ కానుకలు ఆడ సమర్పించుకొని మా అందరి అభివృద్ధి చేసి కోరుకున్న వారు అవుతున్నారు. కాబట్టి వారికి మా జనగామ ప్రజల తరపున అందరికీ తరపున ప్రత్యేకంగా కొత్తకొండ గారికి ప్రత్యేక.